Kadapa జిల్లా వేంపల్లెలోని రాజీవ్ నగర్ కాలనీలో ఉన్న అనాథ వృద్ధులకు అన్నదానం నిర్వహించినట్లు ఆశ్రమ నిర్వాహకులు వెంకట సుబ్బయ్య తెలిపారు. వేంపల్లెకు చెందిన జర్నలిస్ట్ శివకేశవరెడ్డి తండ్రి బండ్లపల్లె పుల్లారెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా అమ్మ అనాథ వృద్ధ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. దీంతో ఆశ్రమంలో ఉన్న అనాథ వృద్ధులకు పండ్లు, బ్రెడ్ తో పాటు అన్నదానం చేశారు. తన తండ్రి జ్ఞాపకార్థం అనాథ వృద్ధులకు అన్నదానం చేపట్టినట్లు చెప్పారు. పిల్లల ప్రేమను కోల్పోయిన వృద్ధులను ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని చెప్పారు. సమాజ సేవలో భాగంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు. కార్యక్రమంలో బండ్లపల్లి చెన్నకేశవరెడ్డి కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులు తక్కెల షరీఫ్, మారుతి, డక్కా రమేష్, డేరంగుల బాబు పాల్గొన్నారు.
అప్పలం
అదమ్మా.
మంచిగా
సార్, అరటిపండు కూడా లాంటి ప్లేట్లోనే పెట్టు, కానొస్తుంది.
తిన్నాక మళ్ళీ అడగండి, వేస్తారా?
తిను, ఇష్టం ఉంటే. అన్నం మళ్ళీ పెట్టించుకోపో, తినేసి తినేసి పెట్టించుకోపో, యాడికి పోదు పో.
ఈయన ఉంటానమ్మా.
పాయసం తిన్నాక
అరటిపండు పెట్టాను.
తిని తిని పెట్టు. సుబ్బయ్య నా పెద్ద ఆయనకు పాపం రాలేడేమో, అన్నే కూర్చో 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 కూర్చో.
ఆడికి నువ్వు ఆడికి లేదంటే మెల్లగా రా. ఏమంటే వీళ్ళు అన్నదాత చెప్పేదానికి
అన్నం పెట్టాలా? తినొచ్చావా? సరే.
తినిరా, పాయసం తిని రాపో.
ఆడుండు, సైడ్ ఉండు. నువ్వు ఇట్రా పెద్దనా, ఆడికి రా.
ఇట్రా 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 పెద్ద ఆయన ఇట్రా.
పాయసం వద్దంటారా? అన్నం పెట్టా.
మళ్ళీ కొట్టాలా?
తిన్నాడు.
రామ్మా.
నమస్కారము. ఈరోజు మన వేంపల్లి వాసుల వారు
బండపల్లి.
బండపల్లి పుల్లారెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అన్నదానం చేసిన 3 పూటల అన్నదానం చేసిన దాతలు ఆయన కుమారుడైన శివారెడ్డి గారు, శివకేశ్వర రెడ్డి గారు, ఆయన సతీమణి, ఆయన తల్లి గారు, కూతుళ్ళు అంతా వచ్చి ఈరోజు మనకు 3 పూట్ల, ఈరోజు 3 పూట్ల ఆయన పేరు మీద బండపల్లి పుల్లారెడ్డి 5వ వర్ధంతి సందర్భంగా 3 పూట్ల అన్నదానం చేస్తున్న దాతలు ఆయన కుటుంబ సభ్యులు ఈరోజు అన్నదానం చేస్తున్న చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఆయన ఎక్కడున్నా ఏ లోకంలో బాగా చల్లగా ఉండాలన్నా పుల్లారెడ్డి గారు.
శివకేశవరెడ్డి.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఆయన దీవించి, ఆ కుటుంబం దీవించి ఇంకా తిను.
అమ్మా.
ఇట్లా ఇట్లా తీసుకుంటారు. కూర్చోండి, కూర్చోండి, అట్లే కూర్చోండి. అవునా, వచ్చి బాగా గట్టిగా.
రానా.
రాత్రికి ఉంటాయి.
కూడా పెట్టుకోడంట. ఆ బట్టే వ్యాపారం చెప్తే నేను కొయిస్తా, ఎంత ఇస్తాను అంటున్నాడు.
వాడే కోసుకుని మూత వేసుకొని రసం ఉంది.
మూత
రాగి
నువ్వు చెప్పు నీ మనసు పూర్తిగా. ఇది జీవి చెట్టా ఇదినా?
ఇది కొట్టిస్తాను. జీవి చెట్టు కాదు, ఇది మర్రి చెట్టు, మర్రి చెట్టు.
రాగి చెట్టు, మర్రి చెట్టు అది.
కొట్టిస్తున్నావా?